అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాతయే నమః. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ చిత్రంలో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మూల విరాట్టుకు ప్రతినిత్యం అలంకరణలో ఉండే సహస్రనామహారమును చూడవచ్చు. శ్రీవారికి ఉన్న అనేక ఆభరణములలో ఈ సహస్రనామహారం ఒకటి. ఈ హారం ఐదు వరుసలుగా సుమారు వెయ్యి ఎనిమిది కాసులతో తయారు చేయబడినది. ఈ హారంలోని ఒక్కొక్క కాసులో బ్రహ్మాండ పురాణాంతర్గత శ్రీ వెంకటేశ్వర సహస్రనామావళి మరియు వరుస సంఖ్య ముద్రించబడి ఉంటుంది. ఏటా అత్యంత వైభవంగా జరపబడే శ్రీవారి బ్రహ్మోత్సవాలలో ఐదవ రోజున సాయంత్రం జరిగే గరుడ వాహన సేవకు మాత్రమే ఈ హారమును శ్రీవారి ఉత్సవమూర్తి అయిన శ్రీ మలయప్ప స్వామి వారికి అలంకరిస్తారు. ఈ హారంతో పాటుగా నూట ఎనిమిది కాసుల చతుర్భుజ లక్ష్మీహారం, మరక కంటి అనే మూల విరాట్టు ఆభరణములను గరుడ సేవ నాడు సంవత్సరానికి ఒకరోజు మాత్రమే శ్రీవారికి అలంకరించే సంప్రదాయం ఉన్నది. ఓం నమో వెంకటేశాయ నమః.